Organization of Islamic Countries, OIC, Organization of Islamic Countries. India West Asia relationship, India పశ్చిమాసియా సంబంధాల్లో ఒక ఛాలెంజ్, కొత్త సమస్య ఏర్పడింది. West Asian countries, they are supporting Pakistan with respect to Kashmir issue. నిన్న పాకిస్తాన్ మీడియాలో ఒక న్యూస్ వచ్చిందంట. ఓఐసి వాళ్ళు, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్ వాళ్ళు 57 మెంబర్షిప్స్ వాళ్ళందరూ కలిసి కాశ్మీర్ విషయంలో ఫారెన్ మినిస్టర్స్ మీటింగ్ పెట్టుకుంటున్నారని. కానీ ఇందాక న్యూస్ చదివితే ఫారెన్ మినిస్టర్స్ కాదు, కేవలం పార్లమెంటేరియన్స్ మీటింగే, మినిస్టర్స్ జస్ట్ పార్లమెంటేరియన్స్ మీటింగ్ అని. కానీ Prime Minister Narendra Modi is trying hard to have a very strong relationship with West Asian countries. West Asian కంట్రీస్తో మంచి రిలేషన్షిప్ ఉండాలని. ఇన్ఫ్యాక్ట్ మీకు తెలుసు, బహ్రెయిన్, UAE, Saudi Arabia, Afghanistan కూడా, ఇలాంటి దేశాలన్నీ మోడీకి హయ్యెస్ట్ సివిలియన్ అవార్డు ఇచ్చాయి. మోడీకి హయ్యెస్ట్ సివిలియన్ అవార్డు ఇచ్చాయి. కానీ కాశ్మీర్ విషయంలో, అయోధ్య విషయంలో, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ విషయంలో, కాశ్మీర్ విషయంలో, అయోధ్య విషయంలో, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ విషయంలో ఇండియాకి వ్యతిరేకంగా స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నాయి. ఇండియాకి వ్యతిరేకంగా స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నాయి. దాదాపు 60 lakh Indians west ఏషియాలో పనిచేస్తారు, మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో. 60 లక్షల మంది భారతీయులు మిడిల్ ఈస్ట్లో పనిచేస్తారు. So investments, diaspora, oil, beyond everything else, the tag line of Islamic countries, Muslim majority countries, ఇది ఇష్యూ అనమాట. ఈరోజు హిందూలో థియోక్రటిక్ స్టేట్, థియోక్రటిక్ స్టేట్ అంటే మతానికి సంబంధించిన దేశాలు ఇవన్నీ, వీళ్ళందరూ కూడా చాలా దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి ఇండియా రీకనెక్ట్ చేసుకోవాలి, కొత్త కొత్త సంబంధాలు వాళ్ళతో ఏర్పరచుకోవాలి, ఇండియా స్టాండ్ వాళ్ళకి చెప్పాలి, లేకపోతే వాళ్ళు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారు అని చెప్పి, ముఖ్యంగా సౌదీ అరేబియా అండ్ UAE ఈ రెండు దేశాలు అని చెప్పి న్యూస్ వచ్చిందనమాట. ఈరోజు హిందూలో దీని మీద చాలా పెద్ద అనాలిసిస్ వచ్చింది.